ఈరోజు అన్ని ప్రధాన వార్తాపత్రికలలో ఒక న్యూస్ ఐటెం చాలా ఇంట్రెస్టింగ్గా కనపడింది. మాజీ సిఎస్ సోమేష్ కుమార్ ఏదో భూములకు సంబంధించిన దందా ఏదో చేసిండు, కొన్ని కోట్ల రూపాయలు లాభపడ్డాడు, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఇదంటూ ఒక వార్త వచ్చింది. దానితో పాటుగా శివబాలకృష్ణ అని హెచ్ఎండిఏకి సంబంధించిన ఒక అధికారి, ఆయన కూడా అనేక వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డాడు, అవినీతి తిమింగలం అంటూ గత రెండు రోజులుగా అన్ని న్యూస్ పేపర్లలో ప్రధానంగా కవర్ అవుతూ వస్తుంది. కొన్ని ప్రత్యేకమైన న్యూస్ ఛానళ్ళలో ఏవైతే ప్రభుత్వానికి అనుకూలంగా తమ వార్తలను ఎప్పుడూ రాసే ప్రయత్నం చేస్తే వాటిల్లో కూడా ఇది ప్రధానంగా వస్తుంది. హెచ్ఎండిఏలో అవినీతి తిమింగలము, దిగమింగిన కోట్ల రూపాయలని రకరకాల పేర్లు పెట్టి దాన్ని ప్రజల్లో తిప్పుతున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ప్రధానంగా ఏంట్రా అంటే, ప్రముఖ ఇండస్ట్రియలిస్టు, మీడియా సంస్థల అధినేత, కాంగ్రెస్ ఎమ్మెల్యే గడ్డం వివేక్ ఈడీ విచారణకు హాజరైండు గత కొంతకాలం క్రిందట. అయితే ఈ వార్త తెలుగు మీడియా, అవి న్యూస్ ఛానల్స్ అవని, న్యూస్ పేపర్స్ అవని, న్యూస్ వెబ్సైట్స్ అవని, మేజర్గా ఆ న్యూస్ను ప్రధాన వార్తా స్రవంతి వదిలేసింది. ఒకవేళ దాన్ని ప్రచురించినా కానీ ఎక్కడో చివరన చిన్న న్యూస్ ఆర్టికల్గా, బాక్స్ ఐటెం, చిన్న బాక్స్ ఐటెంగా దాన్ని ప్రజెంట్ చేశారు. రాసిన వార్త అయినా కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గడ్డం వివేక్ ఫెమా కేసుల్లో ఈడీ విచారణను ఎదుర్కొంటున్నాడు అని మాత్రమే చాలా క్లియర్గా రాశారు. విచారణను ఎదుర్కొంటున్నాడు. ఆ కేసుల వివరాల్లోకి వెళ్తే ఆయనకు సంబంధించిన కంపెనీలు విశాఖ ఏజెన్సీస్ మరియు ఎంఎస్ విజిలెన్స్ కంపెనీల మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీల విషయంలో ఫెమా కేసులు నమోదవడం వల్ల ఆయన ఈడీ విచారణను ఎదుర్కొన్నాడు అని ప్రధాన వార్తా స్రవంతి అంతా కూడా చెప్పింది. అయితే ఆ విషయానికి, గడ్డం వివేక్ ఈడీ విచారణను ఎదుర్కొన్న విషయానికి ఇవాళ హెచ్ఎండి అధికారి శివబాలకృష్ణ అయినా, సో మాజీ సీఎస్ సోమేష్ కుమార్ అయినా కానీ ఈ రెండు కూడా ఆర్థికపరమైన నేరాలు జరిగినాయి. సో వాటికి సంబంధించిన విచారణ జరుగుతుంది. ఆ విచారణలో భాగంగా శివబాలకృష్ణను కొంత పోలీస్ కస్టడీ కూడా, ఏసీబీ కస్టడీ కూడా ఇవ్వడం జరిగింది. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ పై ఫైల్ చాలా వేగంగా కదులుతుంది. సో ఇవన్నీ కూడా గత ప్రభుత్వం, ఈ అధికారుల అవినీతి ఏదైతే ఉందో గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగింది. దీనికి కారణం గత ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు లేదా ప్రభుత్వ నాయకులు అనే ప్రొజెక్ట్ చేసే ప్రభుత్వం యొక్క ప్రయత్నాన్ని ఈరోజు ప్రధాన మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో అన్నీ హెడ్లైన్లుగా ప్రచురిస్తూ ఆ వార్తకు అత్యధికంగా ప్రాధాన్యతనిస్తున్నాయి. ఈ శివబాలకృష్ణ అయినప్పటికీ, సోమేష్ కుమార్ అయినప్పటికీ ఈ వీరిద్దరూ తప్పు చేసుండొచ్చు, వారు చేసిన తప్పు రెక్టిఫై అవ్వాలి, వారు ఏదైతే అవినీతి చేసారో అది బట్టబయలు కావాలి, దానిపైన విచారణ జరగాలి, వాళ్ళు శిక్షను ఎదుర్కోవాలి. దీంట్లో ఎటువంటి భిన్నాభిప్రాయం లేదు. కానీ ఈ వార్తను కేవలం శివబాలకృష్ణ, సోమేష్ కుమార్ల వార్తలు మాత్రమే ఎందుకు వార్తా పేపర్లనైనా కానీ మీడియా ఛానళ్ళలో అయినా కానీ ప్రధానంగా వస్తున్నాయి? ఎక్కువ సమయం పాటు ఆ వార్త టెలికాస్ట్ అవుతుంది న్యూస్ ఛానళ్ళలో. ఈ వార్త మాత్రమే ఎందుకు ప్రత్యేకంగా వస్తుందిరా అంటే దాని వెనుకలున్న ప్రయోజనం కూడా మనం చూసినట్లయితే గత ప్రభుత్వంలో అనేక అవినీతులు జరిగినాయి అని చెప్పి వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు. దానితో పాటుగా వీరు ప్రభుత్వంలో రావడానికి అనేక హామీలను కూడా వీరు ఇచ్చి ఉన్నారు. సో ఆ హామీలు వంద రోజుల్లో అమలు చేస్తామని కూడా చెప్పున్నారు. సో ప్రభుత్వానికి ఆ హామీలు అమలు చేసుకోవడానికి సంబంధించిన ఆర్థిక వనరులు ఇంకా సమకూరలేదు. ఎందుకు పథకాలు ఆలస్యమవుతున్నాయి అని చెప్పి ప్రజానికం నుంచి ప్రశ్న వస్తుంది. సో ఆ ప్రశ్నకు సమాధానంగా గత ప్రభుత్వం చేసిన అవినీతిని బయట పెడుతున్నాం మేము, ఆ పనుల్లో మేము బిజీగా ఉన్నాం, సో ప్రభుత్వం తన పని తాను చేస్తుంది అని కొంత సమయాన్ని ఎక్స్టెండ్ చేసుకోవడం, ఈ విధంగా ఒక భావజాలాన్ని ప్రజల్లోకి చొప్పించి పథకాల అమలుకు సంబంధించిన సమయాన్ని కొద్దిగా ఎక్స్టెండ్ చేసుకోవడం ద్వారా కొంత సౌలభ్యాన్ని పొందాలనుకుంటుంది. అది ఒక పాయింట్ అయితే, రానున్నది ఎన్నికల సమయం, పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. సో ఆ పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ మ్యాక్సిమం బెనిఫిట్స్ తీసుకోవాలని అనుకుంటుంది. ఒక రాజకీయ పార్టీగా అది దానికి ఉన్న హక్కు. సో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తనకున్న వ్యవస్థల ద్వారా గత ప్రభుత్వం మీద అధికారికంగా బురద జల్లుతూ దాన్ని ప్రజల్లోకి ఎక్కువగా తిప్పి ఆ ప్రజల మనసులను ప్రభావితం చేస్తూ దాని నుంచి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో లబ్ధి పొంది అత్యధికంగా సీట్లు గెలిచి తాను లాభపడాలని చెప్పి చేసే ప్రయత్నంలో భాగంగా దీన్ని చూడొచ్చు. గత ప్రభుత్వం చేసిన అవినీతిని తాము బయట పెడతామంటే చేయండి, దాంట్లో తప్పు లేదు. ఒక ప్రభుత్వంగా మీరు చేయాల్సిన బాధ్యత అది. అవినీతి ఎక్కడ జరిగినా కూడా దాన్ని నిర్మూలించాలి, చేసిన వాళ్ళను శిక్షించాలి. అయినప్పటికీ కూడా రాజకీయ ప్రయోజనాలు, కాల వ్యాపన, కొంతకాలాన్ని ముందుకు గడపడం కోసం చేసే ప్రయత్నాలుగా మాత్రం ఈ ప్రయత్నాలు మిగిలి ఉండకూడదు. సరైన సమయంలో ప్రజలకు పథకాలు అందించలేకపోతే దానికోసం ఎన్ని డ్రామాలు ఆడినా కూడా వాటిని ప్రజలు అంగీకరించరు. పథకాలు సరిగ్గా ప్రజలకు అందట్లేదని గత ప్రభుత్వాన్ని విమర్శించిన ఈనాటి ప్రభుత్వ నేతలు ఈ వారు ఏవైతే ఇచ్చిన హా వారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడానికి సమయాన్ని కొంత సాగదీయడం కోసం, ఆర్థిక వనరులు సమకూర్చుకోవడం కోసం, రానున్న ఎన్నికలలో లాభపడడం కోసం ఈ ప్రభుత్వ గత ప్రభుత్వంలో అవినీతి జరిగింది, ఆ అవినీతిని ముందు పెడతాం, బయట పెడతాం అని కాలయాపన ఆపేసి ప్రజలకు అందాల్సిన, ప్రజల కోసం చేయాల్సిన పనులు, ప్రజలకి ప్రజలకు మీరిస్తానన్న పథకాల అమలు పట్ల దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.